ఇంట్లో ఉండే కొన్ని ఐటమ్స్తోనే KFC స్టైల్లో చికెన్ చేసేద్దామా? సరే మరి వచ్చేయండి, ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే మంచి దిట్టంగా ఉన్న చికెన్ లెగ్ పీసులను అయితే తీసుకోవాలి. లెగ్ పీస్లనే కాదు, నార్మల్ పెద్ద ముక్కలు కూడా తీసుకోవచ్చు. వాటిని అయితే పెరుగులో ఒక గంట సేపు అయితే నానబెట్టేయాలి. మేమైతే ఒక గంట సేపు నానబెట్టి పక్కకు తీసుకున్నాం. సో వాటిల్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, ఇంకా చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా ముక్కలకు పట్టేలా మంచిగా అయితే దానికి మసాజ్ చేయాలి. ఆ మసాజ్ చేసిన తర్వాత వాటిని ఒక గంట సేపు అయితే పక్కన పెట్టేయాలి. ఇలా మ్యాగ్నేట్ చేసిన దాన్ని ఒక గంట సేపు పక్కన పెట్టడం వల్ల ఆ ముక్కలకైతే ఆ మసాలా అంతా కూడా మంచిగా అయితే పడుతుంది. చూసారా మా చెల్లి అయితే ఎలా కలిపేస్తుందో, ఆ రెండు లెగ్ పీసులు నాకే నేనే తినేస్తానని ఎలా చెప్తుందో చూడండి. అది వదిలితే ఆ పచ్చివే తినేసేలా ఉంది, ఎంత వేగం చేస్తామా అని అయితే చూస్తుంది. చూసారా ముక్కలకైతే ఎలా మసాలా పట్టిస్తుందో, రెండు లెగ్ పీసులు తీసి తినేస్తానని అయితే చెప్తుంది. సో వాటిని పక్కన పెట్టుకొని అయితే ఒక ప్లేట్లో కొంచెం మైదా పిండి అలాగే కొంచెం కార్న్ఫ్లవర్ తీసుకొని అందులో అయితే కొంచెం సాల్టు, ధనియాల పొడి, చికెన్ మసాలా, అలాగే కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. సో మనం ముందే మ్యాగ్నేట్ చేసాం కదా చికెన్ని, ఆ చికెన్ అయితే దీనిలో డిప్ చేసుకోవాలి మంచిగా. ఆ ముక్కకు పట్టేలా అయితే ఈ పిండి మొత్తాన్ని అయితే డిప్ చేయాలి. సో అందులో డిప్ చేసిన తర్వాత పక్కనైతే ఐస్ వాటర్ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇంకా మా చెల్లి గోల ఏం చెప్తాం, నేను చేస్తానంటే నేను చేస్తానని, నాకైతే చేయనివ్వకుండా నువ్వు వీడియో తీసుకో నేనే చేస్తానని అయితే తీసుకుంది. సో చూసారా ముక్కకైతే పిండి ఎలా పట్టిస్తుందో. అలా కాదే బాబు గట్టిగా అరిచికు కొంచెం మెల్లిగా చెయ్యంటే మొత్తం చూసారా ఎలా చేసేస్తుందో. సో ఫస్ట్ అయితే ఆ పిండిలో మంచిగా ముక్కకి పట్టేటట్టు చేసి తర్వాత అయితే ఐస్ వాటర్లో ఒక టెన్ సెకండ్ ఉంచుకొని మళ్ళీ ఆ ముక్కను తీసి మళ్ళీ అయితే ఆ పిండిలో అయితే మంచిగా పిండి పట్టేలా పట్టించుకోవాలి. ఈసారి అయితే అస్సలు గట్టిగా అయితే చేయకూడదు, జస్ట్ పిండిలో ముంచి మంచి వేడిగా ఉన్న ఆయిల్లో అయితే ముక్కల్ని అయితే ఒక్కొక్కటిగా వేయాలి. సో వేసిన తర్వాత అయితే చాలాసేపు అయితే వెయిట్ చేయాలి, ఎందుకంటే ఇవి మంచిగా లోపల వరకు ఫ్రై అవ్వాలి కదా. సో చాలా టైమే పడుతుంది ఇవి ఫ్రై అవ్వడానికి. ఇంకేముంది, మన KFC రెడీ.